ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలో ఉన్నామండి, ఇక్బాల్ రోడ్లో. ఇప్పుడు మనం చూస్తున్నాం కదిరిపట్టణంలో సంధ్యవేళ చిరుజల్లులతో కురిపిస్తున్నటువంటిది మన అందరికీ తెలిసినటువంటి విషయమే. వాతావరణ శాఖ కూడా ఈరోజు రేపు అత్యధిక వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ చెప్పినటువంటి సూచనల ప్రకారం మరి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా ఈ వర్షం అనేటువంటిది చాలా ఇడిచి ఇడిచి పడుతుంటుంది, ఎడతెరిపి లేకుండా. మరి ఏదైనా మిద్దెలు కారేటువంటివి అయితేనేమి, మెత్తటి మిద్దెలు అయితేనేమి, వన్ను మిద్దెలు అయితేనేమి, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉరుములతో కూడుకున్నటువంటి వర్షం కూడా వస్తుందని వాతావరణం శాఖ చెప్పింది.
నమస్తే.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పిడుగుపడే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి మరి గొర్రెల కాపరులు కావచ్చు, అలాగే వ్యవసాయం చేసుకున్నటువంటి వ్యవసాయదారులు కావచ్చు, మరి చెట్ల కింద కానీ ప్రభుత్వం సూచించినటువంటి మన సెల్లుకి ప్రతి ఒక్కరు కూడా మొబైల్కి వాతావరణం శాఖ వాతావరణం ఎలాగుంది, ఎలాగుండాలని మనకు అందరికి పంపిస్తుంటుంది. దాంట్లో భాగంగా ఒకవేళ తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈ యొక్క క్లైమేట్ అనేటువంటిది మధ్యాహ్నం మనం చూసాం, ఒకవైపు ఎండ వస్తుంది, ఒకవైపు వర్షం వస్తుంది. అంటే విభిన్నమైనటువంటి వాతావరణం ఉంది కాబట్టి చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి, తమ ఆరోగ్యాన్ని, తమ గొర్రెలు, తమ చుట్టుపక్కల ఉన్నటువంటి వారి ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని నేను తరఫున తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు మనం చూస్తున్నాం చిరుజల్లులు. మరి మధ్యాహ్నం స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క చిరుజల్లులు అనేటువంటిది ఎడతెరిపి ఈ రోజు రేపు కూడా ఉంటుందని వాతావరణ శాఖ సూచించింది. కనుక ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.